అనంతపురం జిల్లాలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజు కావడంతో ప్రేమికులు వ్యాలంటైన్స్ డే వేడుకల్లో మునిగిపోయారు. అందరూ గిఫ్ట్లు ఇచ్చుకుంటూ సరదా సరదాగా గడుపుతున్నారు. అయితే ఓ యువతి తన బాయ్ ఫ్రెండ్ తనతో మాట్లాడటం లేదని, ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడని, వెంటనే తన నెంబర్ను అన్బ్లాక్ చేయించాలని పోలీసులను కోరింది. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్నా పోలీసులు మాత్రం దీన్ని సీరియస్గా తీసుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
ప్రేమికుల రోజున ప్రియుడి ఎడబాటు తట్టుకోలేక డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసిన ఓ యువతి తన బాయ్ ఫ్రెండ్ తనతో మాట్లాడటం లేదని, తన ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడని, అతడికి ఫోన్ చేసి తన ఫోన్ నెంబర్ను అన్బ్లాక్ చేయించాలని కోరింది. యువతి ఫిర్యాదును స్వీకరించిన డయల్ హండ్రెడ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈ ఫిర్యాదును స్థానిక గుత్తి పోలీస్ స్టేషన్కు పంపించారు. తన బాయ్ ఫ్రెండ్ వేధిస్తున్నాడని, నెంబర్ బ్లాక్ చేశాడని ఆ యువతి హండ్రెడ్కి ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చిందని, తగిన చర్యలు తీసుకోవాలని కంట్రోల్ రూమ్ అధికారులు స్థానిక గుత్తి పోలీసులకు సూచించారు. దీంతో Gooty police station blue colts constable Sudhakar ఆ యువతిని సంప్రదించారు. కాల్ లొకేషన్ ఆధారంగా ఆ ప్రాంతానికి వెళ్లి యువతికి ఫోన్ చేశారు. ఆ యువతి పోలీసులను తన ఇంటి వద్దకు రావద్దని, తన బాయ్ ఫ్రెండ్కు ఫోన్ చేసి తన నెంబర్ని అన్బ్లాక్ చేయిస్తే చాలని పోలీసులకు చెప్పింది. దీంతో ఆమె నుండి బాయ్ ఫ్రెండ్ నెంబర్ తీసుకుని పోలీసులు అతడికి ఫోన్ చేశారు. Boy friend phone switch off చేసుకుని స్పందించకపోవడంతో తిరిగి యువతికి ఫోన్ చేసి మీ బాయ్ ఫ్రెండ్ నుంచి ఏదైనా సమస్య ఉంటే పోలీస్ స్టేషన్కొచ్చి ఫిర్యాదు చేయాలని సూచించారు. తర్వాత పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ప్రేమికుల రోజుకు ఒక రోజు ముందు ఈ ఘటన జరిగింది. ఈ సంఘటన అనంతపురం జిల్లా గుత్తిలో చోటు చేసుకుంది.
రెస్పాండ్ అయ్యి ఆమెను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఆమె తను ప్రేమించినటువంటి వ్యక్తి ఆమె నెంబర్ను బ్లాక్ చేశాడు. అతనికి కాల్ చేసి ఈమె నెంబర్ని అన్బ్లాక్ చేయించండి అని చెప్పి డయల్ హండ్రెడ్ రిక్వెస్ట్ చేసింది. సో వెంటనే మా సిబ్బంది సదరు ఆమె బాయ్ ఫ్రెండ్ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే అతను రెస్పాండ్ కాలేదు. తర్వాత తిరిగి ఈమెను విచారించడానికి ఈమె అడ్రస్ కానీ ఈమె ఎక్కడ ఉంటుంది ఈమె వివరాలు చెప్పడానికి ఈమె ఇష్టపడలేదు. ఆ బాయ్ ఫ్రెండ్ గురించి కూడా ఎలాంటి వివరాలు చెప్పడానికి ఆమె ఇష్టపడలేదు. ఓన్లీ నెంబర్ అన్బ్లాక్ చేయించే ప్రయత్నం ఒకటి చేయండి చాలు అని చెప్పింది. సో అవతల వ్యక్తి బాయ్ ఫ్రెండ్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ కావడం లేదు. సో ఈమెకు తిరిగి మళ్ళీ మా పోలీస్ సిబ్బంది ఆమెకు ఏదైనా అన్యాయం జరిగి ఉంటే రాతపూర్వకంగా ఏదైనా కంప్లైంట్ చేయమని కూడా చెప్పినారు. ఆమె ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్ కూడా చేయలేదు. సో ఆమె ఏదైనా రాతపూర్వకంగా కంప్లైంట్ ఇప్పిస్తే ఇస్తే ఆమె దానిపైన వెంటనే చర్యలు తీసుకుంటాం.